హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు వచ్చేసి ఏం చెప్తున్నానంటే, మీ యూట్యూబ్లో వీడియోలు తీసేది టైంపాస్ కోసం కాదు, ఏదో ఆట ఆడుకునడానికి కాదు, ఏదో యూట్యూబ్ నుంచి ఏదైనా ఉపయోగం వస్తుందో ఏమో ఏమన్నా, అయ్యో వాళ్ళు ఇంత యూట్యూబ్ వాళ్ళు ఇస్తే మనకు ఖర్చులకు, మన పిల్లలు ఏదన్నా దానికి దేనికన్నా అవసరం వస్తుంది కదా లేని వాళ్ళకు. ఉన్న వాళ్ళంటే పక్కన పెట్టండి, ఎవరైనా కష్టం చేసుకుంటేనే సంపాదించుకోగలరు, ఉన్న వాళ్ళైనా లేని లేని వాళ్ళైనా. కానీ ఒక్క పూట తిని ఒక్క పూట తినని వాళ్ళకి ఎంత కష్టం ఉంటుందో కష్టపడ్డానికి తెలుసు, కష్టాలు ఉన్నోళ్ళకు తెలుసు, బాధలు ఉన్నోళ్ళకు తెలుసు. బాధ లేని వాళ్ళకి ఎవరికి తెలియదు కదా, బాధలు ఉన్న వాళ్ళకే తెలుస్తుంది. కాళ్ళు లేవు కదా, మీకు అవసరమా వీడియోలు, మీరు తీసుడు అవసరమా అని చాలామంది పేర్లు పెడుతున్నారు. అయితే మా తలరాత మేమైతే రాసుకోలే కదా, మధ్యలో వచ్చిన రోగానికి మేమేం చేయలేము కదా, ఉన్నంతసేపు ఉంటాను, పోయేటప్పుడు పోతాం కావచ్చు. కానీ మేము తింటానమో తింటలేమో, కారమో గంజో మా ఇంట్లో పడి మేము ఏడుస్తున్నాం. ఏడ్చినప్పుడు ఒకరు మా మీద అనడు అనవసరం కదా. మీరు దివ్యాంగులని అర్థం చేసుకోకున్నా పర్వాలేదు, కానీ కుంటోళ్ళు, మీరు దివ్యాంగులు, మీరు ఎందుకుంటున్నారు మీరు భూమి మీద అని మాటలతోటి హింసలు పెట్టకండి. ఎందుకంటే మేమైతే తలరాత రాసుకోలేదు, భగవంతుడు చేసిండు, మేము ఇలా అయినామనుకో ఉన్నంతసేపు ఉంటాం, తర్వాత ఏదో మా పిల్లల కోసం ఎడ్డలో గుడ్డలో ఉండాలి తల్లి అని ఉంటున్నాం. అంతే ఉద్దేశం తప్పించి వేరే ఉద్దేశం కాదు. చాలామంది నోట్లకెళ్ళి నేను విన్నాను, నువ్వు కుంటిదానివి, నీకు అవసరమా వీడియోలు, తిని పండుకోవాలి ఉండాలి, రికంపుకు రకం ఎక్కువ అంటే కాళ్ళు రేకనే రికం ఉంటున్నాం, కాళ్ళెక్కలు మంచిగా ఉన్నాక ఏ కట్టమైనా చేసుకొని తినగలం, కాళ్ళెక్కలు లేకనే కదా, నడవ రాకనే కదా. ఏదో నాకు యూట్యూబ్లో వీడియోలు తీస్తున్నా నా సొమ్మతున్న వరకు, నేను ఒక్కొక్కడ కూకొని తీస్తున్నాను, నాకు కష్టమేందో నష్టమేందో, నా పిల్లల బాధ, నా పిల్లలు పని చేస్తారు, నేను వాళ్ళు చేస్తే నేను తినుడవుతాను, నేను వాళ్ళకి చేసి పెట్టాను, వాళ్ళు నాకు చేసి పెడతాను అని ఏదో మాకు తోచిన వరకు, మా వెళ్ళిన వరకు మేము ఏదో వీడియోలు చేస్తాను, చేసి పెట్టుకుంటున్నాం. వాళ్ళు యూట్యూబ్ వాళ్ళు ఇస్తాను, ఏదైనా సాయం చేస్తున్నావు తీసుకుంటాం, లేకపోతే లేదు. కానీ మీరు అనుడు ఎందుకు, మీరు సుధా తీసుకోవచ్చు కదా, మీరు వీడియోలు తీసుకోవచ్చు, మీరు ఎగరవచ్చు, దునుకోవచ్చు, ఆటలు ఆడుకోవచ్చు. మేమేం అంటలేం కదా, మీరు ఎందుకు తీస్తున్నారు, మీరు ఎందుకు ఇట్లా ఆటలు ఆడతారు అది ఇది అని మేము అంటలేం కదా. ఒకరి గురించి మేము తీస్తలేం కదా, ఒకరి గురించి తీయనప్పుడు మా గురించి తీయవద్దు.
మీకు వికలాంగులు అనిపించి నడవరానోళ్ళకి ఏదన్నా మీకు అయ్యో మనసుకు ఇంత బాధ అనిపిస్తే సాయం చేయబుద్ధి అయితే చెయ్యండి, లేకపోతే లేదు, ఏదో ఉన్నదే తింటాం. కానీ సాయం చెయ్యని వాళ్ళు ఇన్ని మాట్లాడడం అనవసరం. ఒక్క ఒక్క బుక్క అన్నం పెట్టరు కానీ ఒక్క బుక్క అన్నం పెట్టరు కానీ ఎన్నో మాటలు మాట్లాడతారు. అది ఎందుకండి? మీరు కుంటోళ్ళు నడవరాదు, మీరు దివ్యాంగులు, మీరు ఎందుకు భూమి మీద ఉండుడు, మీరు అంత అవసరమా అది ఇది అంటే మాకు ఎంత బాధ అనిపిస్తుంది. మాకు ఒక్క కాడ ఊకొని ఒక్క కాడ ఊకొని లేవలేని పరిస్థితుల మాకు ఎందుకు దేవుడా ఈ బతికిచ్చినామని చాలా కుమిలిపోతాం. ఎటు వెళ్ళరాదు, ఎటు పోరాదు, ఎన్నో ఆలోచనలు పడతాయి. అయ్యో పిల్లలు, అయ్యో పిల్లల భవిష్యత్తు ఎట్టా, ఇంట్లోకి ఎట్లా వెళ్ళాలి, ఏం కథ గిట్లా. ఇప్పుడు నీవు ఉన్నంతసేపు పిల్లలకు అరుచుకుంటున్నావు, రేపు లేకపోతే వీళ్ళ పిల్లల పరిస్థితి ఏంది, దేవుడా మా బతుకు ఇలా చేసావా అని మా బతుకులో మేము, మా ఆలోచనలో మేము, మా దాని గురించి మేము బాధపడుతున్నాం. మా బాధలకు వచ్చి మీరేం బడబడితే మా బాధలకు ఏడవన్నా, మీ బాధలకు ఏడవన్నా. ఎంబడి పడి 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 ఇక్కడికి తీసుకొచ్చారు. ఇకనైనా మా దివ్యాంగులని బాధ పెట్టకండి, ఎంబడి పడకండి, కాళ్ళేనోళ్ళని అర్థం చేసుకోండి ప్లీజ్. మీ దోచిన సాయం చేయబుద్ధి అయితే చెయ్యండి, లేకపోతే లేదు. ఎందుకంటే ఇంట్లో సమస్యలే ఎక్కువ. ఈ రోగంతో మేము పడలేని పాట్లు పడుతున్నాము, పడలేని బాధలు పడుతున్నాము. అన్నం సూత చేత తినస్తలేదు. అన్నం తిన్నట్టు మాట్లాడండి. ఒక్క మనిషిని ఒక మాట అంటే వాళ్ళు ఏం బాధపడతారని నాలుగుసార్లు ఆలోచించి మాట్లాడుకో మాట్లాడండి. నేను చెప్పేది ఇది. ప్లీజ్ తెలిసి తెలియక ఎవరిని బాధ పెట్టకండి. నేను చెప్పే ఉద్దేశం ఇదండి. నా ఛానల్ చూసే వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలు. చాలా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా ఇంకా సపోర్ట్ చేయండి. నా ఛానల్ ఎందుకు ముందుకు పోవాలి, నా పిల్లలకు మీరు సపోర్ట్గా నిలవండి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, అంతే తప్పించి వేరే ఉద్దేశం ఏం లేదు. నా వీడియోలో ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి, కానీ నాకైతే సపోర్ట్గా నిలవండి. నా ఛానల్ ముందుకు రన్ను కావాలి, నా పిల్లల నా భవిష్యత్తు గురించే ఫ్రెండ్స్, వేరే ఉద్దేశంతో అయితే కాదు. అర్థం చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే ఇంత ముందుకు వచ్చిన ఇంకా ఇంకా మీరు సపోర్ట్ చేయాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. బాయ్, మరి ఉంటున్నా.